దీర్ఘ సుమంగళీభవ marriage బ్యూరో పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు విద్య, date of birth ninety eight, first match, Kapu caste, A P state, గుంటూరులో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. యుఎస్ఏలో ఎంఎస్ కంప్లీట్ అయింది. జాబ్ చేస్తుంది యుఎస్ఏలో, హండ్రెడ్ కే యుఎస్ డాలర్.
ఈ అమ్మాయి పేరు మణిచందన, date of birth nineteen ninety nine, first match, Kapu caste, A P state, ఏలూరులో ఉంటారు. స్టడీ బీఏ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు వర్షిణి, date of birth two thousand one, first match, Padmashali caste, Telangana state, కరీంనగర్లో ఉంటారు. ఎడ్యుకేషన్ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. Six point five lakhs per annum. ఈ అమ్మాయి పేరు శ్రావణి, date of birth ninety five, first match, Gouds caste, Telangana state, ములుగులో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ ఎండి కంప్లీట్ అయింది. అనస్థేసియాలజిస్ట్గా చేస్తుంది. Thirteen lakhs per annum. ఈ అమ్మాయి పేరు స్నేహ, date of birth two thousand three, first match, Mudiraj caste, Telangana state, మంచిర్యాలలో ఉంటారు. డిగ్రీ కంప్లీట్ అయింది.